హాయ్ అండి, అంతా బాగున్నారా? అందరూ బాగుండాలి. కానీ ఇటీవల జరిగిన 5-6 రోజుల ముందు జరిగిన కాశ్మీర్ అందాలు చూడ్డానికి ఎంతోమంది ఈ వేసవి సెలవుల్లో ఆతృతగా ఆనందంగా కుటుంబాలతోటి వెళ్ళారు. వాళ్ళల్లో ఒక నవవధువు కూడా ఉంది. పెళ్ళయి 4 రోజులు అయిన అమ్మాయి అబ్బాయి ఎంతో ఆనందంతో కాశ్మీర్ వెళ్ళారు. అక్కడ జరిగిన ఆ ఘాతుకం, మన మధ్య తిరుగుతున్న ఈ క్రూర మృగాలు నవవధువు ముందే ఆమె భర్తను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. నన్ను కూడా చంపేయండి, నా భర్త లేని జీవితం నాకెందుకు అంటే వెళ్ళి మోదీ గారితో చెప్పుకో అన్నారట. ఎంత కిరాతకం! ఒక్క తాలిబొట్టు దానం చేస్తే జన్మ జన్మల పుణ్యం కలుగుతుందంటారు. మరి అంతమంది ఆడవాళ్ళ తాలిబొట్లు తీసేసిన వాళ్ళ ఉసురు తగలకుండా పోతుందా వాళ్లకు? పిల్లలు తండ్రిని కోల్పోయారు, ఆడవాళ్ళు తమ భర్తను కోల్పోయారు, తమ జీవితాన్నే కోల్పోయారు. హృదయ విదారక దృశ్యాలు చూస్తున్న మనకే మనసు గుండె రగిలిపోతోంది. మన సాయం లేకపోతే నీళ్లు కూడా తాగలేని ఆ ముష్కరులు తిన్న ఇంటి వాసాలు లెక్క పెడుతూ ఘాతుకాలకు పాల్పడుతున్నారు.